కోవూరు రాజకీయం మళ్లీ వేగం పుంజుకున్నట్టుంది. వరుస కార్యక్రమాలతో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అలాగే మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరూ బిజీ బిజీగా ముందుకు సాగుతున్నారు. తన ఇంటిపై అల్లరి మూకల దాడి చేయడంతో ప్రశాంతిరెడ్డి చేత తీవ్రంగా అవమానింపబడ్డ ప్రసన్న కుమార్ రెడ్డి ఎందుచేతనో తెలియదు కానీ కొంతకాలం రాజకీయాల్లో మౌనం వహించారు. తర్వాత కోవూరు వైసీపీలో తన అనుచరుల అరెస్టులు ప్రసన్నపై ప్రభావం చూపించినట్లున్నాయి. ఇటీవల కాలంలో ప్రసన్న కుమార్ రెడ్డి తనకు తగిలిన గాయాల నుంచి తేరుకుని వేగం పెంచి నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. వీరి చలపతిరావు ఎపిసోడ్, మేకపాటి రాజమోహన్ రెడ్డిని కలవడం, నియోజకవర్గంలో తన క్యాడర్తో తరచూ టచ్లో ఉండడం, ఇలా మునపటిలా ప్రసన్న కుమార్ రెడ్డి బయటకొచ్చి బాగా యాక్టివ్గా ఉన్నట్లు కనిపిస్తున్నారు. వైసీపీ అధిష్టానం మెడికల్ కాలేజీల విషయంలో పిలుపునిచ్చి నడిపించిన నిరసనా పోరాటంలో కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఇటీవల కాలంలో కోవూరులో జరిగిన రచ్చలు, దౌర్జన్యాలు, అవమానాల నేపథ్యంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గట్టి ప్రయత్నమే చేసినట్లుగా ఉన్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని సైతం కోవూరులో జరిగే ఈ నిరసన కార్యక్రమానికి ఆహ్వానించి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అటు పార్టీకి ఇటు తనకు మంచి హైపోచేలా ప్లాన్ చేసుకున్నారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఎత్తుకు పై ఎత్తు వేయడంలో, ఎదుటి వాళ్ళను చిత్తు చేయడంలో ముందు చూపుతో ఉన్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అదే రోజున ప్రసన్నకు దీటుగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. కోవూరు నియోజకవర్గ క్లస్టర్ మరియు బూత్ కమిటీ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం, మాతూరు సీనయ్య సంస్కరణ సభ, ప్రధాని ఆవాస్ యోజన గృహాల పంపిణీ అంటూ రోజంతా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరు ఏ కార్యక్రమమైనా చేసుకోవచ్చు, ఏ ప్రోగ్రాంలో అయినా పాల్గొనవచ్చు. అయితే కొంచెం ముందు వెనక చూసుకుంటూ ఎటువంటి గొడవలు గట్రా లేకుండా ప్రశాంతంగా రాజకీయాల్లో ముందుకు సాగాలని యాజ్ యూజువల్ మన రాజకీయ విశ్లేషకులు కోరుకుంటున్నారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.